అందరికీ నమస్తే, welcome to Namsari. ఈరోజు నేను రసం చూపించబోతున్నా. ఈ రసం మనము సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఈ రసంలోకి మనం ఒక చూడండి టమోటాలు ఒక రెండు తీసుకున్నా, ఒకటి చిన్నగా ఉంది, ఒకటి పెద్దగా ఉంది. బాగా పండినటువంటి టమోటా తీసుకోవాలి. బాగా పండినటువంటి టమోటాతో చేసుకుంటే మనము రసం చాలా బాగుంటుంది. అలాగే మనం ఒక గరిటె అన్నంలోకి ఇక్కడ 3 గరిటెలు రసం వేసుకొని తిన్నామంటే అసలు ఇంకేం అవసరం లేదు, అంత బాగా ఉంటుంది టేస్ట్ అయితే. మరి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి, అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ టమోటాలని మీరు కొద్దిగా నీళ్ళు వేసి ఉడికించైనా ఇలాగా మనం మెదుపుకోవచ్చు, లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే పచ్చి టమోటానే మెత్తగా చేసుకుంటున్నాను. కొద్దిగా నీళ్ళు వేసుకున్నాను. చూడండి, ఇలాగ మెత్తగా చేసుకున్న తర్వాత చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసాను. అందులోంటి గుజ్జు తీసేసుకొని ఇప్పుడు అలాగే చూడండి, ఇక్కడ కందిపప్పు ఉడికించుకున్నాను ఆల్రెడీ. ఒక 50 గ్రాముల వరకు ఉంటుంది. ఉడికించుకొని ఇలాగ బాగా మెత్తగా అయ్యేలాగా చేసుకోవాలి గరిటెతోనే. ఈ కందిపప్పు మొత్తాన్ని వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. కందిపప్పు వేసుకొని మనం చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగా ఉంటుంది రసంలోకి. ఇలాగంతా కలిపేసుకొని మనం ఇందులోకి నేనైతే ఇక్కడ రసం పొడి వేసుకుంటున్నా. చూడండి, ఎంటీఆర్ రసం పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నా. మీకు ఒకవేళ ఇది వద్దు అనుకుంటే ఇక్కడ మిరియాలు, అలాగే వెల్లుల్లి, తర్వాత ఒక 2 ఎండుమిర్చి, జీలకర్ర, వీటిని మనము మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వేసుకున్నాను. రసం పొడి వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం పప్పు ఉడికించినటువంటి పప్పు గిన్నెలో ఉండేటువంటి నీళ్ళు మొత్తం అంతా కూడా వేసేసుకుంటున్నా. వేసుకొని ఇందులోకి మనము చూడండి నీళ్ళు అనేటువంటిది చూసుకొని వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. కొద్దిగా పసుపు వేసుకుంటున్నా, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకుంటే ఇందులోకి మనకి స్మెల్ బాగా ఉంటుంది. అలాగే చివరిగా కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటున్నా. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం పోపు పెట్టుకోవడమే. ఇక్కడ మనము నూనె కూడా ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే చాలు. ఇది రసం కదా, ఎక్కువ అవసరం లేదు. పోపు దినుసులు అన్నీ వేసేసుకొని అలాగే ఇందులోకి ఎండుమిర్చి మాత్రం కంపల్సరీగా వేసుకోండి. ఎండుమిర్చి వేసుకుంటేనే మనకి రసం ఫ్లేవర్ అనేటువంటిది టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇలాగ మనకి ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్న, కొద్దిగా కరివేపాకు వేసుకున్న.
వీటితో పాటుగా ఇంగువ మెయిన్ మనకి రసంలోకైనా సాంబార్లోకైనా. ఇవన్నీ వేసేసుకొని మనము అంత బాగా కలుపుకొని ఉల్లిపాయలు కొద్దిగా వేపనివ్వాలి. తర్వాత మనం రెడీ చేసుకునేటువంటి మొత్తం రసం అంతా వేసేసుకోవాలి, టమోటా రసం అంతా. ఇక్కడ మనము టమోటా చింతపండుని బాగా ఉడికించాలి. పప్పు అయితే ఆల్రెడీ ఉడికింది, కానీ టమోటా చింతపండు ఉడకలేదు కాబట్టి మనం ఇక్కడ ఈ రసాన్ని బాగా ఉడికించుకోవాలి. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకుంటాను. అలాగే ఇందులోకి మనము ఉప్పు వేసుకోవాలి కదా, ఫస్ట్ నుండి ఉప్పు వేసుకోలేదు చూడండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకుంటున్నా. ఇది ఆప్షనల్, మీకు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇలాగ చూడండి, ఉడికేటప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే ఇక్కడ పప్పు వేసాం కాబట్టి ఇందులోకి పొంగిపోతుంది. అందుకోసం మధ్య మధ్యలో ఇలాగ కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టమోటా అలాగే చింతపండు బాగా మనకి ఉడికిపోతాయి. చూడండి కలర్ ఎంత బాగా ఉందో. ఈ కలర్ ఉండేటువంటిది కొద్దిగా కలర్ చేంజ్ రెడ్ కలర్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి ఈ కలర్ వచ్చింది నాకు. ఇప్పుడు మనకి కరెక్ట్గా రసం అయితే ఉడికిపోయింది. అలాగే చూడండి సైడ్స్ కూడా మీకు తెలుస్తుంది, అంతా అతుక్కుంటుంది కదా. ఇప్పుడు కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి చివరిగా నేనైతే కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ రసంలోకి అన్నీ వేస్తేనే బాగా ఉండేది. కొద్దిగా ఇలాగ మిరియాల పొడి వేసుకొని అంతా ఒక్కసారి కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా మనకి రసం రెడీ అయిపోయింది. ఇది పప్పుచారు రసము, చాలా బాగా ఉంటుంది. మరి నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.